బహుజన ఉద్యమ వీరుడు, తెలంగాణా తొలి పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో కల్లుగీత కార్మిక సంఘం జిల్లా పరిషత్ పాఠశాల నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు గౌడ సంఘాల నేతలు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సర్దార్ సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి మాట్లాడుతూ బహుజనుల బాగు కోసం మొట్టమొదటిగా తెలంగాణ ప్రజల కష్టాలపై ఉద్యమ బావుట ఎగరవేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ స్ఫూర్తితో గౌళ్లు ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ గండు ఐలయ్య, జోహార్ పెరుమాళ్ళ జగన్నాథం, జోహార్ ధర్మ భిక్షంగౌడు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, సాధిస్తాం పాపన్న ఆశయాలను, సాధిస్తాం పాపన్న ఆశయాలను. జోహార్ గౌడ కళ్ళుగీత అమర వీరులకు, జోహార్ కళ్ళుగీత అమర వీరులకు, జోహార్ పొలగాని పుల్లయ్య.
కల్లు గీత కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐదు వేల పింఛని, గీతా కార్మికుల ఐదు వేల పింఛని, సభ్యత్వం ఉన్న గీతా మోటార్లు, సభ్యత్వం ఉన్న
జోహార్ అమర వీరులకు,
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ గండి బొమ్మ ఐలయ్య, జోహార్ గండి ఐలయ్య, జోహార్లు బొలగాని పుల్లయ్య గారు, జోహార్ పెరుమల్ల జగన్నాథం గారు. వర్ధిల్లాలి కల్లు గీత కార్మిక సంఘం, వర్ధిల్లాలి కల్లు గీత కార్మిక సంఘం. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు.
వర్ధిల్లాలి కల్లు గీత కార్మిక సంఘం. పరిష్కరించాలి గీతన్నల సమస్యలు. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ పొలగాని పుల్లయ్య, జోహార్ దేశిని చిన్నమల్లయ్య. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి కల్లు గీత కార్మిక సంఘం. జోహార్ కర్మ భిక్షం గారు, జోహార్ పొలగాని పుల్లయ్య, జోహార్ గండు ఐలయ్య, జోహార్ మంద మందరాములు, జోహార్ పెరుమాళ్ళ.
జగన్నాథం సాధిస్తాం మన ఆశయాలను. ఈడుగలని, కొన్ని ప్రాంతాల్లో గౌడులని, ఇట్లా రకరకాల పేర్లతోటి ఈ కళ్ళుగీత కార్మికులు పిలువబడుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి వీళ్ళందరూ కామన్గా చేసే పని ఏదైతే ఉందో ఆ గీతా వృత్తిని బేస్ చేసుకొని గీతా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మన సంఘం ఉమ్మడి రాష్ట్రంలో, అదే రకంగా తెలంగాణ ఆంధ్ర వేరువేరుగా ఉన్నప్పుడు ఇక్కడ నైజాం పరిపాలన, అక్కడ ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ పరిపాలన ఉన్న కాలంలో అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి కళ్ళుగీత కార్మికులు మరి ప్రభుత్వ ఆబ్కారీ ఎక్సైజ్ విధానానికి వ్యతిరేకంగా, వేలం పాటలకు వ్యతిరేకంగా ప్యారీ కంపెనీ వాడు బెల్లం అక్కడ నీరా ఉత్పత్తి అవుతున్న క్రమంలో మరి ఆ వేజెస్కు ఆ రేట్లకు వ్యతిరేకంగా అక్కడ పోరాటం నిర్వహించడం, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో నైజాం నవాబు ఆయన కింద ఉన్నటువంటి జమీందారులు, జాగీర్దారులు ఈ కళ్ళుగీత వృత్తిలో కాంట్రాక్ట్ విధానానికి వ్యతిరేకంగా, పన్నుల విధానానికి వ్యతిరేకంగా ఆవిర్భవించినటువంటి సంఘం మరి ఈ రాష్ట్రంలో ఉమ్మడి.